గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
హత్తిరామ్ నాయక్ గారు మన కుమారుడు నవ యువ.
ఏమైనా ఇదే మంచి క్యాండిడేట్, ఆచో క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ అధికారం సార్, మంచి కామ్లే వర్క్.
నగర్ నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తు గుర్తుంచుకో, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
పత్తిపాక ఓటర్లకు, మా అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, డిసిసి ప్రెసిడెంట్ ఉమా మురళీనాయక్ గారికి ధన్యవాదాలు. మా వార్డులో, మాది 20 వార్డు, పత్తిపాక, మంగళ కాలనీ, వినాయక తండ కలిపి ఉంటుంది. ఈ వార్డు సమస్యలు నాకు ఎప్పటి నుంచో తెలుసు. నేను గత 10 సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో తిరుగుతూనే ఉన్నాను. రెండు రెండు పర్యాయాలు మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం మేము. అప్పుడు మేము అధికార పార్టీ కాదు, అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉండే వాళ్ళ ప్రభకు అట్లనే వాళ్ళ ఇబ్బందులకు పన్నులు రాకుండా చేసి మా వార్డుని బాగా వెనుకబడింది. మా వార్డు అభివృద్ధికి వాళ్ళు చాలా ఆపినారు. కాబట్టి ఈసారి అధికార పార్టీ నుంచి నిలబడి మళ్ళా ఈ మున్సిపాలిటీలో హ్యాట్రిక్ కొట్టి ఈ వార్డుని అభివృద్ధి చేద్దామని గమ్యం లక్ష్యంతో మా నాన్నగారి ఆశీస్సులతో వచ్చినాను. ముందుకు ప్రజలను మొక్కి మరి ఓట్లు అడుగుకుంటున్నాను. ఎందుకంటే 10 సంవత్సరాలు మనం వెనుకబడి ఉన్నాం. ఈసారి బయట వాళ్ళు వస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గారి బిడ్డ, ఆమెకు వీసాలు కూడా ఓకే అయింది. కానీ ఈ జనరల్ కావడం వల్ల ఎస్టీ జనరల్ ఆపి మున్సిపల్ చైర్మన్గా నిలబడి పత్తిపాకను దింపారు. పత్తిపాకలో గత 10 సంవత్సరాల నుంచి చేయనోడు ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తారు వాళ్ళు?
చేస్తారు. ఆమె బిడ్డ ఏమో అమెరికాలో ఉంటుంది, అయ్యేమో హన్మకొండలో ఉంటాడు. ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడదామన్నారు. అదేవిధంగా గతంలో 5 సంవత్సరాలు 10 సంవత్సరాల కింద గెలిచిన కౌన్సిలర్ గారు కూడా టీఆర్ఎస్ పార్టీలో పోయారు. అప్పుడు కూడా ఈ వార్డుని అభివృద్ధి చేయలే. అభివృద్ధి నోచుకొని వార్డుగా పేరు కానీ కూతేటి దూరంలో ఉన్న మానుకోట సెంటర్ నుంచి కూతేటి దూరంలో ఉన్న పత్తిపాక ఇవాళ స్లమ్ ఏరియాగా పేరుగాంచింది. ఈ స్లమ్ ఏరియాని మారాలంటే ఈసారి అధికార పార్టీ గెలవాలి. గెలిచే అవసరం ఎంతైనా ఉన్నది. ఈ వార్డు అభివృద్ధి చెందాలంటే ప్రజలు చైతన్యం కావాలి. ప్రజలను చైతన్యం చేస్తాం, డోరు డోరు తిరుగుతాం, వాళ్ళ అభివృద్ధి ఏంటో వాళ్ళకు తెలియజేస్తాం. తెలియజేసి వాళ్ళ కష్ట నష్టాల్లో మేము ఉంటాం. ఈ ధరావత్ హత్తిరామ్ హంకే కొడుకు, సిపిఎం పార్టీలో ఉన్న మా హంకే కొడుకు నేను ఇలా సిపిఎం పార్టీ మద్దతుతోని మీ ముందుకు వస్తున్నా. నేను మాట ఇస్తున్నా ఈ వార్డుకి నేను మాట ఇస్తున్నా. ఇందిరమ్మల ఇల్లు తెస్తా, మురుకాలువలు తెస్తా, వీధి లైట్లు తెస్తా, రోడ్లు తెస్తా. అదేవిధంగా మన గుడికి, బొడ్రాయికి, అదేవిధంగా మన వార్డు అభివృద్ధికి నేను నా వంతు సహాయ సహకారాలతోని ఎవరినైనా ఎదిరించి తెచ్చి నేను ఈ వార్డు అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నా. అదేవిధంగా నేను మొన్న మొన్న నేను చెప్పినాను సార్కి, మా వార్డు చాలా వెనుకబడ్డది ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి మా వార్డుకి నిధులు కేటాయించాలంటే ప్రతి వార్డుకి 50 లక్షలు కేటాయిస్తున్నాం. ఎక్కువ నిధులు ఇస్తామని 63 లక్షలతో శంకుస్థాపన చేయడం జరిగింది. మన వార్డుకి 63 లక్షలు వచ్చి ఉన్నాయి. ఆ వచ్చిన డబ్బులను కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు, అది గతంలో ఉన్న అధికార పార్టీ ఉన్న టిఆర్ఎస్ పార్టీ ఈ డబ్బుని ఆపి మళ్ళా అభివృద్ధి చేయకుండా చేస్తున్నారు. వీళ్ళని తిప్పికొట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా అవకాశం ఇస్తే ఈ నిధులతోని మళ్ళీ మరికొన్ని నిధులు ఇంకో 2-3 కోట్లు తెచ్చి ఈ వార్డుని గొప్ప వార్డుగా తీర్చిదిద్దుతానని కోరుకుంటున్నా.